రైట్, అధికారులపై సోమేష్ ఒత్తిడి, వెయ్యి కోట్లు జిఎస్టీ అక్రమాలపై విచారణ నిలిపివేతకు ప్రయత్నాలు. అప్పట్లో సోమేష్ కుమార్ వద్దే ఎక్సైజ్ వాణిజ్య పన్నుల శాఖ, ఆయన కనుసన్నల్లోనే ఆ ఇద్దరు అధికారులు ఆ అధికారులు ఇప్పుడు వారికి స్థాన చలనం అని చెప్పి చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో వాణిజ్య పన్నుల శాఖలో వెయ్యి కోట్ల జిఎస్టీ అక్రమాలకు శీర్షిక గురువారం ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైన కథనం కలకలం రేపింది. వాణిజ్య పన్నుల శాఖలో చర్చనీయాంశంగా మారింది. దీనికి సహకరించినటువంటి అధికారులు ఎవరంటూ ఆరా తీశారు. ఇదే సందర్భంలో ప్రభుత్వ మాజీ కార్యదర్శి సిఎస్ సోమేష్ కుమార్ ఆ శాఖ అధికారులపై ఒత్తిడి పెంచినట్లు తెలిసింది. నిజానికి ఈ అక్రమ అక్రమాలన్నీ సోమేష్ కుమార్ ఆ సిఎస్గా ఉన్నప్పుడే జరిగినట్లు గుర్తించారు. ఇక్కడ సిఎస్గా ఉన్నప్పుడు వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖలను సోమేష్ తన వద్దే పెట్టుకున్నాడు. ఈ రెండు శాఖల ద్వారా నిర్దేశిత రాబడిని చక్ర అంటే నిక్కచ్చిగా మరింత ఎక్కువగా సాధిస్తానంటూ అప్పటి ఆ సీఎం కేసీఆర్తో సోమేష్ నమ్మబలికేవారు. దాంతో ప్రభుత్వం కూడా రెండు కీలక శాఖలను ఆయన వద్దే పెట్టింది. రేవంత్ సర్కార్ రావడంతో వాణిజ్య పన్నుల శాఖ కొత్తగా వచ్చినటువంటి అధికారులు రెవెన్యూ లీకేజీలు ఆరా తీయడం మొదలుపెట్టారు. అంటే integrated goods and services tax సంబంధించిన సంబంధించినటువంటి వెయ్యి కోట్ల మేర ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఐటీలను డీలర్లు కొల్లగొట్టినట్లు నిగ్గు తేల్చారు. దీనిపై ఉన్నతాధికారుల లోతైన విచారణ చేస్తున్నారు. దీంతో సోమేష్ కుమార్ కూడా పరారయ్యే అవకాశం ఉంది. ఈ సోమేష్ అనేతోడు అత్యంత బకాసురుడు, వీడు వీడు దుర్మార్గుడు. వీడు చీఫ్ సెక్రటరీగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం బస్టు పట్టి పోవడానికి ఈ దుర్మార్గుడే కారణం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సోమేష్ కుమార్ను ఆధీనంలో తీసుకొని నార్కో టెస్టులు చేస్తే మొత్తం బయటపడతాయి. చాలా పెద్ద ఎత్తున సీరియస్గా తీసుకోవాలి. ఈ జిఎస్టీ వెయ్యి కోట్లు కాదు, అనేకమైనటువంటి ప్రజల సొమ్ము మింగినటువంటి సోమేష్ కుమార్ వీడు అత్యంత ప్రమాదకారి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.